చలో. అరే వీడేడుకో విప్లవం తీసుకొస్తే గుర్తున్నట్టు. ఓ నా బానిసలారా, బానిసలారా, పుట్టుకతో ఎవడు బానిసగాడు. నీ బాంచందురా, నీ గులాబోని, నీ కాలుముక్త, నీ ఉచ్చదాగుతా. పుట్టుకతో ఎవడు బానిసగాడు. అధికారం, దౌర్జన్యం, అణచివేత, ఆర్థిక దోపిడీ, మనిషిని మానవత్వాన్ని బానిసల్లో చేశారు. ఒరే బానిసల్లారా లేండి, చిన్నగా పాడాలి. బానిసలారా లెండిరా, ఈ బాంచన్ బతుకులు వద్దురా.
బానిసలారా రండిరా, ఈ బాంచన్ బతుకులు వద్దురా. బానిసలారా రండిరా, ఈ బానిస బతుకులు వద్దురా. బానిసలారా రండిరా, ఈ బాచన్ బతుకులు వద్దురా. బానిసలారా లెండిరా, ఈ బానిస బతుకులు వద్దురా.
బానిసలారా లెండిరా, ఈ బాంచన్ బతుకులు వద్దురా. సలారా లెండి
బతుకులు వద్దురా.
అడక తింటే మన ఆకలి తీరది, గుద్ది గుంజుకుందాం రో.
బానిసలారా రండిరా, ఈ బానిస బతుకులు వద్దురా. బానిసలారా రండిరా, ఈ బానిస బతుకులు వద్దురా.
బహుజనులారా లెండిరా, బాధితులారా రండిరా, మన బతుకు మార్చుకుందామురా. ఎంగిలి మెతుకులు కడుపు నింపవు, ఇక ఎగబడుదాం రండిరో.
బానిసలారా రండిరా, ఈ బానిస బతుకులు వద్దురా. బానిసలారా లెండిరా, ఈ బానిస బతుకులు వద్దురా.
అమ్మా అమ్మా వెనక ఎందుకలా బానిసగా బతుకుతావు? జన్మకు పునర్జన్మనిచ్చే తల్లి, నువ్వు బానిసకొక బానిసకొక బానిసగా ఎందుకు బతుకుతావు తల్లి? ఆకాశంలో సగం, మనిషిలో సగం కాదు, రాజకీయ అధికారంలో సగానికి సగంగా.
జై భీమ్, జై భీమ్.
నాకు జన్మనిచ్చిన తల్లి, నా తోడబుట్టిన చెల్లి.
నాకు జన్మనిచ్చిన తల్లి, నాకు తోడ పుట్టిన చెల్లి.
జన్మని కన్నీళ్ళు, నీ కన్నుల నిండా నీళ్ళు. స్టాప్. వాడి.